ఫిష్ పులుసు వీడియో పెట్టంగానే అక్క రెసిపీ పెట్టండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వచ్చేసింది. ఇంతలా అడిగిన తర్వాత నేను పెట్టకుండా ఉంటానా చెప్పండి? సో అందుకనే రెసిపీ పెట్టేస్తున్నాను, చూసేయండి. ఇంకో విషయం తెలుసా, అన్ని నాన్ వెజ్ రెసిపీస్లో కన్నా ఫిష్ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది అండ్ చాలా క్విక్గా అయిపోతుంది కూడా రెసిపీ. అలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీని ఇప్పుడు అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కర్రీస్కి అండ్ ఫిష్కి. కొంచెం ఆయిల్ తేలుతూ ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను 2 ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకొని వాటిల్ని కొంచెం బాగా మెత్తగా కాకుండా బరక బరక అంటారు చూసారా, అలాగా నేను మిక్సీ పట్టి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఈలోపు అవి ఫ్రై అవుతుంటే ఒక 4 టమాటాస్ మీడియం సైజు తీసుకొని అవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలామంది ఓన్లీ ఆనియన్స్తో పులుసు పెడుతుంటారు, కొంతమంది టమాటో కూడా వేస్తారు. మేమైతే ఇక్కడ టమాటో వేస్తాను. ఇది అయితే నేను మా అత్తగారి దగ్గర చూశాను ఈ రెసిపీ. మా అత్తగారు చాలా బాగా చేస్తారనమాట. అసలు నాకు ఫస్ట్ ఫిష్ కర్రీ వండడమే వచ్చేది కాదు. ఇంకా అలా చూసి చూసి నేను కూడా ట్రై చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అలా ట్రై చేయగా ట్రై చేయగా పర్ఫెక్ట్ అయితే అయిపోయాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకోమని చెప్పాను కదా. సో ఆ మిక్సీ పట్టేసిన ఏదైతే మిక్చర్ ఉందో అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని రెండు కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. జనరల్గా నేను పులుసులకి ఎప్పుడు కూడా కల్లుప్పు వాడుతూ ఉంటాను. సో కొద్దిగా కల్లుప్పు పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ పులుసుకి అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటో తెలుసా? ఫిష్ కడుక్కోవడం అండి. ఫిష్ అనేది మంచిగా నీట్గా కడుక్కుంటేనే ఆ స్మెల్ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. ఎలా కడగాలి అంటే కొంచెం పసుపు, కల్లుప్పు, నిమ్మకాయ వేసి 2-3 సార్లు మంచిగా కడగాలండి వాటర్తో. అవి 3 కూడా మిక్స్ చేసి ఫస్ట్ బాగా ఇలాగా మర్దన చేసినట్టు చేసి వాటర్ పోసి కడిగేయాలి. లేకపోతే నీచు వాసన వచ్చేస్తుంది. ఏమైనా డౌట్ ఉంటే ఈసారి కడిగినప్పుడు కూడా వీడియో తీసి పెడతాను, కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఈ ఫిష్ కర్రీ మనం వండే ముందే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. చింతపండు కొంచెం చిన్న చిన్న నిమ్మకాయ అంత, నేను ఇప్పుడు చేసే పులుసుకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అది నానబెట్టుకొని చక్కగా నానితే మనం కూర చేసే టైంకి పులుసు అనేది మంచిగా వస్తుంది. చూడండి, నేను ముందే నానబెట్టుకున్నాను. చక్కగా దాన్ని పిసికి ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై అవ్వంగానే చింతపండు పులుసు అయితే పోసేయాలి. ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా ఈ 3 కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతకు మించి ఇందులో యాడ్ చేయాల్సిన మసాలాలు ఏమి ఉండవు.
అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ అండి. ఈ ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయితే ఆ మసాలా స్మెల్కి గుమగుమలాడిపోద్ది అనమాట. ఒక వీధి వీధంతా కూడా మీ చేపల పులుసు స్మెల్ వెళ్ళిపోతుంది. అంత బాగుంటుందన్నమాట చేపల పులుసు ఇలా చేశారంటే. చూడండి, ఇక్కడ నేను చింతపండు పులుసు పోసాను. అండ్ ముక్కలు మాత్రం ముందే వేయొద్దండి. పులుసు పోసిన వెంటనే అప్పుడు వేసుకోవాలి ముక్కలు మాత్రం. పులుసుతో పాటు ముక్కలు అనేది మరగాలి. చేప ముక్కలు అయితే త్వరగా కుక్ అయిపోతాయండి. మీరు అసలు ఎక్కువసేపు ముందే ఉల్లిపాయలతో పాటు వేయించేసి అలా చేస్తే ముక్కంతా చిదుము చిదుము అయిపోతుందండి. మంచిగా పర్ఫెక్ట్గా చేప ముక్కల్లో పులుసు అంతా పట్టాలి అంటే మీరు మాత్రం ఇలా చేసుకోవాలి. లేదు అంటే ముక్కకి పులుపు పట్టకుండానే ఉడికిపోతుంది. అప్పుడు చాలా చప్పగా ఉంటుందన్నమాట. సో మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించేస్తే మీ చేపల పులుసు అనేది ఇలాగా నూనె తేలుతూ మంచిగా గుమగుమలాడుతూ వస్తుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. సాల్ట్ అనేది నాకైతే అందాజుగా వేసేస్తే సరిపడేలాగా నేనైతే వేయలేనండి. సో మీరైతే ఉప్పు కాస్త చూసుకొని, నేను కూడా చూసుకొని వేసుకుంటాను, అలా చూసుకొని వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లి తీస్తే సూపర్ యమ్మీగా ఉంటుందండి. ఈ పులుసు చపాతీలోకి, అన్నంలోకి ఎలాగైనా తినొచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ ప్లీజ్.